ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అర్జెంటుగా లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేపించేయాలి అనే ఉద్దేశంతో పక్కనున్నటువంటి పెయిడ్ బ్యాచ్ తోటి రకరకాల కామెంట్లు రకరకాల ఛానల్స్ తోటి చేపిస్తూ ఉన్నాడు. అయ్యా, ఇవాళ రాష్ట్రానికి కావాల్సింది ఏంది, మీరు చేయిస్తుంది ఏంది? వాళ్ళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా నీ కొడుకును పెట్టుకోవాలనుకుంటే పెట్టుకో, కానీ ఈ రాష్ట్రంలో పేదవాడికి ఏం కావాలి, పేదవాడి పరిస్థితి ఏంది, పండగలకి మీరు చేసినటువంటి దుర్మార్గం ఏంటి, ఏ విధంగా ఆకలితోటి అల్లాడుతున్నారు? ఇది కాకుండా చంద్రబాబు నాయుడు గారేమో ముఖ్యమంత్రిగా ఉండాలి, కొడుకేమో ఉప ముఖ్యమంత్రిగా ఉండాలి, బామర్దేమో ఎమ్మెల్యేగా ఉండాలి, సకల శాఖలు మీ చేతుల్లో ఉండాలి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలన్నీ మాత్రం మీకు ఊడిగం చేయాలా? ఏ చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారికి ఉన్నటువంటి అర్హత ఏంటి? ఒక్కసారి ఎమ్మెల్యే అయితే ఏకంగా ముఖ్యమంత్రినే చేయాలా, డిప్యూటీ ముఖ్యమంత్రినే చేయాలా? ఏంటి మీ అర్హత? ఏం చేశారని ఈ రాష్ట్రానికి? ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా దోపిడీ చేయటం, ఆర్థిక పరిస్థితిని అధోగతి పాలు చేయడం తప్ప మీరు సాధించినటువంటి ఘనత ఏంటి? ఈ 7 నెలల్లో ఒక్క మంచి చేశాం, పక్క రాష్ట్రాల కంటే మిన్నైనటువంటి పరిపాలన అందించాం అని చెప్పుకోవడానికి ఒకటంటే ఒకటి ఉందా? పక్కనున్న తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా పరుగులు పెడుతుంటే నీ శిష్యుడి పరిపాలనలో నీకంటే ముందుకు సాగుతూ ఉంటే ఇక్కడ మాత్రం ఆర్థిక వ్యవస్థ అధోగతి పాలయ్యి ఒక్క నెలలో 700 కోట్ల రూపాయల జీఎస్టీ ఆవిరైపోయినటువంటి పరిస్థితి. చెప్పిన ఒక్క పథకం ఇచ్చిన చరిత్ర లేదు గత పరిపాలనలో కానీ ఇప్పుడు కానీ ఏ రోజు కానీ ఆర్థికంగా రాష్ట్రాన్ని పరుగులు పెట్టినటువంటి చరిత్ర ఉందా? పెట్టించినటువంటి చరిత్ర ఉందా? 14 సంవత్సరాల గతంలో ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలనలో ఎప్పుడూ ఆర్థిక విధ్వంసమే, ఎప్పుడూ లోటు బడ్జెట్టే. కానీ మాటలకు మాత్రం సంపద సృష్టి అంటాడు. ఎప్పుడు సంపద సృష్టి తన మాటల్లో తప్ప చేతల్లో కనపడదు. ఇవాళ దాదాపుగా ఈ 7 నెలల నుంచి ఎదురు చూసినటువంటి ప్రతి పేదవాడికి నిరాశనే చవిచూడాల్సినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. కాబట్టి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఒక దళితుణ్ణి చేయండి, ఒక గిరిజనుణ్ణి చేయండి, ఒక వెనకబడ్డటువంటి బీసీ సామాజిక వర్గం వ్యక్తిని చేయండి. మా ప్రభుత్వంలో మా హయాంలో 5గురు వివిధ కులాలకు సంబంధించినటువంటి వారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్లుగా ఉంటే, 5గురు మంత్రులు, 4 ఎస్సీ మంత్రులు ఉంటే ఇవాళ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఒకరు, ఇంకొక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కోసం అరువులు చాస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ ఇంత దిగజారిపోవాలా రాజకీయం కోసం, అధికారం కోసం ఈ విధంగా మిగిలిన కులాలని తొక్కివేయాలా? ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి.